Hi friends, very good evening. So friends, ఈరోజు వచ్చేసి మనము శారదా మాతాదేవి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. మహామార్ మధ్యప్రదేశ్లోని మహియార్లో ఉన్నామన్నట్టు. ఇదంతా టెంపుల్ ఆల్మోస్ట్ ఒక 3-4 కిలోమీటర్స్ నుంచి ట్రాఫిక్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి ఇదే టెంపుల్. సో ఇది చాలా వెరీ పవర్ఫుల్ టెంపుల్ అట ఫ్రెండ్స్, వెరీ పవర్ఫుల్ టెంపుల్ అట. ఈ టెంపుల్ దగ్గరలో చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నది. సో ఈ కుంభమేళ సందర్భంగా సో టెంపుల్ వచ్చేసి ఆ గుట్ట పైన ఉన్నది చూడండి, ఆ గుట్ట పైకి వెళ్ళాలి. సో ఇక్కడ చాలా మంది ఏంటంటే ఫ్రెండ్స్, ఈ కుంభమేళ సందర్భంగా చాలా మంది అక్కడ కుంభమేళానికి వచ్చి ఇక్కడికి వస్తున్నారు, చాలా పబ్లిక్. సో ఏ టెంపుల్కి వెళ్ళినా ఇక్కడ అది మధ్యప్రదేశ్లో కానీ యూపీలో కానీ ఏ టెంపుల్కి వెళ్ళినా మాత్రం కొన్ని కోట్ల జనాభా ఉంటున్నారు. సో ఆ విధంగా మీకు కొన్ని టెంపుల్స్ చూపిస్తున్నాను. సో ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe and share and like. Okay friends, so చూపిస్తారండి. So friends, ఎందుకంటే ఏ టెంపుల్స్కి వచ్చినా కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ కొన్ని మోసాలు జరుగుతున్నాయి. ఎలా అంటే చిన్న పెద్ద పెద్ద ఆటోలు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఓ 5-10 రూపాయలు 20 రూపాయలు ఛార్జ్ ఉంటే వాళ్ళు 200 300 రూపాయలు అడుగుతున్నారు, 500 అంటున్నారు. సో వాళ్ళు ఒక హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ దూరంలో డ్రాప్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు డిమాండెడ్గా అడుగుతున్నారు, కొంచెం మీరు బార్గెనింగ్ చేయొచ్చు. కొందరు మంచి వాళ్ళు ఉంటారు కానీ 90% ఇలాంటి కాడ మోసపోవడం జరుగుతుంది. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. చూపిస్తాను రండి. సో ఫ్రెండ్స్, ఇదైతే చాలా పెద్దగా ఉంది టెంపుల్ మాత్రం. మ్యాక్సిమం లేదన్నా ఒక 5-6 కిలోమీటర్స్ వరకు అయితే టెంపుల్ నడవాల్సి వస్తుంది, ఎందుకంటే అంత పెద్ద టెంపుల్ ఇది. సో ఫ్రెండ్స్, క్రౌడ్ అయితే చూడండి. ఆల్మోస్ట్ టైం ఇప్పుడు 6 o'clock అవుతుంది. 6 అవుతున్న టైంలో మాత్రము క్రౌడ్ ఘోరంగా ఉంది. ఇంకోటి ఏంటంటే టెంపుల్ చూడండి, ఈ టెంపుల్ చాలా పెద్ద టెంపుల్ ఫ్రెండ్స్. క్రౌడ్ ఘోరంగా, క్రౌడ్ మాత్రం ఘోరంగా ఉంది. ఇంకోటి ఏంటంటే మ్యాక్సిమం లేదన్నా ఒక 5 కిలోమీటర్ దూరం నుంచి టెంపుల్ షాప్స్ కానీ ఇవి కానీ ఉన్నాయి అన్నట్టు.
మహారాష్ట్రలో ఏ టెంపుల్కి వెళ్ళినా మాత్రం మన తెలుగు వాళ్ళు మాత్రం పక్కా ఉంటున్నారు. మన తెలుగు వాళ్ళు లేని రాష్ట్రము దేశం అయితే లేదు నాకు తెలిసి అయితే. సో నేనైతే ఇప్పుడు వరకు ఒక వారం 10 రోజుల నుంచి తిరుగుతున్నా, ఎక్కడ పోయినా మన తెలుగు వాళ్ళు మాత్రము పక్కా ఉంటున్నారు ఫ్రెండ్స్. సో ఎందుకంటే పక్క పక్క మాట్లాడకుండా అనిపిస్తుంది. ఏ గుడికి పోయినా మన తెలుగు వాళ్ళు మాత్రం పక్కా కలుస్తున్నారు. ఇది వచ్చేసి రూప్వే అన్నట్టు. రూప్వే ఇప్పుడు అమ్మవారి టెంపుల్ వెళ్ళడానికి కొండపైన ఉంది. కొండపైన రూప్వే వెళ్ళడానికి జనాలు అయితే చూడండి ఎలా ఉన్నారు. రూప్వే వెళ్ళడానికి ఇక్కడ ఎంతమంది లైన్లో కూర్చున్నారు చూడండి. ఎంత. Hi friends, very good evening. So friends, ఇప్పుడు వచ్చేసి మనము మధ్యప్రదేశ్లోని శాంతి మహర్ దేవి Temple దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మన మధ్యప్రదేశ్లో. సో ఇక ఈ కుంభమేళ సందర్భంగా ఏంటంటే ఏ టెంపుల్స్కి వెళ్ళినా మాత్రం జనాలు భక్తులు మాత్రం కిక్కిరిసిపోతున్నారు ఫ్రెండ్స్. టూ మచ్ అంటే టూ మచ్ ఉంటున్నారు. చూడండి ఇలా ఎలా ఉన్నారు. సో ఇక్కడ వెరీ పవర్ఫుల్ టెంపుల్ అట, అమ్మవారి టెంపుల్ మధ్యప్రదేశ్లోని మహినార్. ఇక ఎంత ట్రాఫిక్ ఫ్రెండ్స్ ఇదంతా. ఈ చెట్ల కింద మొత్తం అక్కడ అక్కడ వరకు మొత్తం ట్రాఫిక్. మేము నడుచుకుంటూ వెళ్తున్నాము అన్నట్టు, ఆల్మోస్ట్ నడుచుకుంటూనే వెళ్తున్నాము. చూడాలి, టెంపుల్ చాలా బాగుంటుంది అట. నేను గూగుల్లో సెర్చ్ చేసి ఆల్మోస్ట్ మన లక్నో నుంచి చిట్కోటూరు నుంచి ఇక్కడికి వచ్చాము. చిట్కోటూరు నుంచి ఇక్కడికి ఒక 250 కిలోమీటర్ ఉంది. జస్ట్ మేము ఆఫ్టర్నూన్ రీచ్ అయితే ఇప్పుడే రీచ్ అయ్యాము అన్నట్టు ఇక్కడికి. ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయితే ఇక్కడ ఆటోలు, సో ఏ టెంపుల్స్ కాడికి వచ్చినా నా నార్త్ ఇండియన్ సైడ్ ఈ ఆటోల వాళ్ళు మాత్రము టూ మచ్ అంటే టూ మచ్ అడుగుతున్నారు ఫ్రెండ్స్ వాళ్ళ కాస్ట్. సో కొన్ని ఏ టెంపుల్స్కి వచ్చినా కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళు ఏదో ఒకటి చెప్పి మాత్రము మోసం చేయడానికి అయితే పక్కా 100% మోసం చేస్తున్నారు. సో డబ్బులు లాగడానికి ఇంత అంత అని చెప్పి.
సో ఇలాంటి వెహికల్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ వెహికల్స్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకు టెంపుల్స్ ఏ టెంపుల్ దగ్గరైనా ఓ 10-20 అని చెప్పి, ఇంకోటి ఏంటంటే మన అయోధ్య దగ్గర మాత్రము జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రానికే ఒక 300 రూపీస్ తీసుకుంటున్నారు ఒక 3-4 మెంబర్స్కి. సో ఏంటంటే మనకు కొన్ని టెంపుల్స్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం కొన్ని తెలియదు కదా ఫ్రెండ్స్, మనకు డిస్టెన్స్ అది తెలియదు కదా. సో వాళ్ళు ఏదో అలా చెప్పి మాత్రం టూ మచ్ ఛార్జ్ చేస్తున్నారు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి మీరు టెంపుల్స్కి వచ్చినప్పుడు మాత్రం. ఇక్కడ చిన్న వీడియో తీయరాదు. సో టోకెన్ సిస్టము ప్లస్ అలా ఉంది, చూడాలి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇప్పుడు శారదామాత టెంపుల్ ఇప్పుడు రూప్ వేకు వెళ్తున్నాం అన్నట్టు. ఆల్రెడీ కొండ మీద ఉంది టెంపుల్. సో పైకి వెళ్తున్నాము. ఆల్మోస్ట్ ఏంటంటే ఒక 3 అవర్స్ దాకా వెయిట్ చేసి ఇప్పుడు మా టోకెన్ నెంబర్ ఇప్పుడు వచ్చింది అన్నట్టు వెళ్తున్నాం అందరం 5 మెంబర్స్ రూప్ వేలో చూపిస్తా. సో ఫ్రెండ్స్ ఇదే దీంట్లో నుంచలే ఇప్పుడు మనం వెళ్ళేది. సో అక్కడ దిగుతున్నారు కదా, దీంట్లో ఒక్కో దాంట్లో 4 మెంబర్స్ కూర్చోవచ్చు అట. సో పైకి అయితే వెళ్తున్నాం, చూడాలి, బాగుంది. సో దీంట్లోనే జనాలు ఎక్కి పోతుంటారు, దీంట్లో ఎక్కుతున్నారు చూడండి friends. So family members each 4 members. So each ticket వచ్చేసి 150 రూపాయలు ఉంది, up and down, pick and drop అన్నట్టు. సో టెంపుల్ పైకి గుట్ట పైకి తీసుకెళ్తారు. సో ఇక్కడ దిగుతున్నారు, ఇక్కడ వెళ్తున్నారు. సో మేము కూడా ఇప్పుడు వెళ్ళాలన్నట్టు. సో ఇప్పుడు మేము వెళ్తున్నాం.
నువ్వు ఈడ కూర్చుంటే ఎట్లా? లోపల కూర్చోవాలి కానీ ఆనే కూర్చో.
हाँ बता हाँ बता क्या? अच्छा।
చలి చలి బాగా చలి అయితే పెడుతుంది.
ఫుల్ చలి ఉంది.
ఫుల్ అంటే ఫుల్ చలి ఉంది.
रैंप में रैंप ऊपर वायर में रैंप ऐसा जा रहे पहाड़ पे।
సో ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ తర్వాత వెళ్తున్నాం పైకి.
వెనుక చూడు, వెనుక మనకు
పర్మిషన్ లేకపోతుంది.
What a wonderful feeling.
అది కిందికి వస్తుంది.
ఇది టెంపుల్.
మళ్ళా అది అయిపోయినాక మనం మళ్ళీ కిందికి రావాల్సిందే.
సో దీన్ని
అంత మీద చూడు గుడి. ఇది బంద్ చేసింది, బయటకు తీసేది.
పట్టుకొని మా ఇద్దరిని ఎస్ అట్లా పట్టుకో. హాయ్, నిన్ను నేనే నేను తెస్తుంది కనబడతలేవు కదా.
అప్పుడు శ్రీశైలంలో పెట్టింది కొన్ని రోజులు.
ఇక్కడే ఉన్నది, ఇప్పటికే ఉన్నది.
ఉంది, సిరిసిల్ల ఉంది.
ఉందండి.
అర్జున్ భయం అయితే నువ్వు
కిందికి ఇచ్చి మళ్ళీ పైకి తీసుకున్నా.
వెళ్తూనే వస్తూనే ఉంటాయి. మనం
అంత మీద ఉంది గుడి.
ఇంకా మీది పోవాలి.
అదే కిందికి పైకి తీసుకెళ్తున్నారు.
డిస్టెన్స్ చేసుకుంటూ పోతాం. ఇనపై ఉన్నాయి కదా గ్యాప్లు, అవి అడ్జస్ట్ చేసుకుంటూ పోవాలి.
ఫొటోస్ కూడా దిగి అట్లనే ఆ 10 డాట్స్ క్లిక్ చేయి.
ఆపేసిండు.
ఆయన నడిమిద అయిపోయింది,
ఆడ దిగాలి కదా.
నడిమిద ఆపేసినారు లోయలో. చెప్పేమన్నా
ఇప్పుడు అయిపోయింది అన్నట్టు మధ్యలో. సో మాకైతే భయం వేస్తుంది,
కరెంటు పోయిందేమో,
కరెంటు పోయిందేమో, ఫోన్ పడిపోతుంది, జాగ్రత్త.
కింద లోయ, కింద ఎంత లోయ.
పోతుంది మంది. ఇక్కడ దిగేటి కూడా ఆగినాయి.
మొత్తం ఆగినాయి. కరెంటు పోయిందేమో,
కరెంట్ ఉంది, కరెంట్ ఉంది.
కరెంట్ పోకూడదు.
జనరేటర్ వాళ్ళు మళ్ళీ స్టార్ట్ అయింది,
నేను ఫోన్ బయటికి పోకుండా చేసినారు.
సో జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ అయి వెళ్తున్నాం చూడండి.
స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
రూపే.
ఇంత లోటు
సో మన చాలా అంటే చాలా
చాలా చలిగా ఉంది పైన.
ఏం చేస్తాను నువ్వు దిగుతానా తగ్గుతాను.
చలిగా ఉంది, హైట్లో ఉంది, చాలా హైట్లో ఉంది. మనం వెళ్ళే కొద్దీ చాలా హైట్కి వెళ్తున్నాం చూడండి. ఆల్మోస్ట్ ఇది ఇక్కడ కింద, కానీ ఇదైతే చాలా
ఒకవైపు నుంచి వెళ్తున్నాయి, ఒకవైపు నుంచి వస్తున్నాయి.
ఒకవైపు నుంచి వెళ్ళడం, ఒకవైపు నుంచి రావడము. వెరీ వెరీ హైట్, ఆల్మోస్ట్ లేదన్నా ఒక 10 ఫ్లోర్లు అనుకుంటా.
ఎక్కువ ఉంటాయి.
కింద నుంచి 10 ఫ్లోర్లు ఎక్కువ ఉంటాయి కదా.
10 ఫ్లోర్ ఎక్కడ 10 ఫ్లోర్లు పెట్టినారు, 80 ఫ్లోర్లు.
70-80 ఫ్లోర్ల హైట్లో చూడండి సిటీ ఎంత మంచిగా కనబడుతుందో. UP, Madhya Pradesh, not UP. So ఇంకో సార్ హాయ్ చెప్పండి, చాలా బాగా పడుతున్నారు.
అలాగే
ఇలా ఉంది. మాకైతే చాలా భయం ఉంది.
రోడ్డు గదులు కింద ఎంత ఎంత రోజు అనిపిస్తుంది గుట్ట మీద ఉంది రోడ్డు.
చిన్న రోడ్డు, చిన్న రోడ్డు
ఒక రోడ్డు చూడండి ఫ్రెండ్స్, రోడ్డు కనబడతలేదు మీకు,
మధ్యలోకి రోడ్డు వేసింది.
చాలా హైట్లో ఉన్నాం అన్నట్టు మేమైతే. వా, ఇంత పెద్ద హైట్ ఎక్కడం మాత్రం నేను లైఫ్లో ఫస్ట్ టైం. శ్రీశైలంలో ఒకసారి ఎక్కాను కానీ చాలా చిన్నది, ఇదైతే చాలా పెద్దది.
ఏమి ఎక్కడ మీకు భయం కదా.
పెద్దది కొంచెం లాంగ్ అది కూడా.
లాంగ్ ఒకటి, చాలా పెద్దది. చూడండి అక్కడ భక్తులు వెళ్తున్నారు.
నేను గంటకు పోయినా కూడా గిట్టే ఉంది.
మా లైన్ ఉంది పక్కన.
గంటకులో చేయికి అంత కొండ అన్నట్టు అనిపిస్తుంది.
అరే నడుచుకుంటూ పోనీకే మెట్లు లేవు.
మెట్లు లేవు,
మెట్లు లేవు, లేవు మెట్లు లేవు.
మెట్లు ఉన్నాయి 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 ఏ ఉన్నాయి,
రోజు నడుచుకుంటూ పోతురు బాగా.
ఇట్లా పైకి ఎక్కుతున్నాం.
అదే చెప్తాను, మెట్లు ఉన్నాయి. నాకు ఆ పిల్లలు అడిగారు కదా అప్పుడు మనం వచ్చాము, మెట్లు ఉన్నాయంటే ఉన్నాయి. పిల్లలు ఇంకా పైకి ఉన్నాయి పోతుంది.
చెట్లు తక్కువ.
అట్నా
మీ ఎలా ఫీలింగ్ ఎలా ఉంది? రూపే ఎక్కారు కదా మన శారదాదేవి టెంపుల్ దగ్గర, సో మధ్యప్రదేశ్ దగ్గర మీ ఎలా ఉంది మీ?
స్టార్టింగ్ భయం భయమైంది. స్టార్టింగ్ కొంచెం భయమైంది.
సో ఎందుకంటే ఈ రూపే మన శ్రీశైలం ఉంది కానీ శ్రీశైలం కంటే చాలా పెద్దది ఇది. ఆల్మోస్ట్ ఒక 50 ఫ్లోర్ల వరకు ఉంటది. సో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్?
చూసే వాళ్ళకు భయం అనిపిస్తుంది కానీ దాంట్లో కూర్చుంటే ఏ భయం ఉండదు. చాలా హైట్ ఉంది కాబట్టి కొత్తగా వచ్చే వాళ్ళకు కొంచెం మనసులో దడ పుడుతుంది.
మధ్యలో అదరం చేసి
హైట్
మధ్యలో ఉండే వరకు ఎగ్జామ్ ఆపే వరకు కొద్దిగా
చాలా టెన్షన్, మళ్ళీ మధ్యలో ఆపుతున్నారు కదా, మధ్యలో ఆపడం వల్ల.
మళ్ళీ ఏమైనా మిషన్ ఏమైనా ఖరాబ్ అయినా
హైట్ అంటే మామూలు హైట్ కాదు.
సార్ చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ ఏం చెప్పలేదు, షేర్ చేయట్లేదు.
స్టార్టింగ్ కూర్చున్నప్పుడు కొంచెం భయమైంది, నడిమిద్దరు ఆగింది. దాని తర్వాత కూర్చుంటే కొంచెం ఆనందంగా అనిపించింది.
సార్ ఫోన్లో బిజీగా ఉన్నారు.
సముద్రానికన్నా వేరే వేరే హైట్.
అది మంచి శ్రీశైలం కంటే మంచి చేసారు బందోబస్తు ఎవరు తీసుకోకుండా.
శ్రీశైలం కంటే చాలా పెద్దగా ఉంది రూపే, కానీ చాలా భయంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత హైట్ కాదు, చాలా పెద్ద హైట్, ఆల్మోస్ట్ ఒక 70 ఫ్లోర్స్ అంత హైట్ ఉంది అన్నట్టు ఈ కొండపైకి రావడానికి. చూడండి భక్తులు మాత్రం తండోపు తండాలుగా తరలి వస్తున్నారు.
సముద్రం మట్టానికి 2-3 వేల ఫీట్లు హైట్ ఉంటుంది.
సముద్రం మట్టానికి 2-3 వేల ఫీట్ హైట్ లో ఉంటది. అలాంటిది ఇంకోటి ఏంటంటే మేము నైట్ టైము కాబట్టి ఎక్కువ వ్యూ చూపించలేకపోయాము. డే టైంలో అయితే మాత్రం చాలా బాగుంటది. ఆల్మోస్ట్ ఇప్పుడు మేము ఆ టోకెన్ కూడా తీసుకొని ఒక 3 అవర్స్ వెయిట్ చేసి వచ్చాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది లొకేషన్ టెంపుల్ పైన. సో వ్యూ మాత్రం ఎలా ఉంది, ఎక్సలెంట్ ఉంది కదా, చూడండి వ్యూ. So temple టెంపుల్ పైన.
बंद कर दिए, सीधे निकल क्या?
City of
दोनों लाइन से हो जाओ, दोनों लाइन से, दोनों लाइन से, बगल में भी हो जाओ।
ఇది ఫ్రెండ్స్ చూడండి, పబ్లిక్ అయితే దర్శనం అయిపోయింది. దర్శనంలో కొన్ని మాత్రం ఆ మార్నింగ్ కొంచెం వీడియో తీసా, చూపిస్తాను మీకు. వ్యూ మాత్రం బాగుంది ఫ్రెండ్స్.
चला।
అమ్మ అయిపోయింది మరి.